Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఎప్పట్లాగే మన స్టూడియోలో ప్రముఖ సైకాలజిస్ట్ మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు వారి జీవితంలో జరిగినటువంటి అనుభూతులను మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనతో పాటు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం యమున గారు.
నమస్కారం అండి.
యమున గారు, మరి ఈరోజు ఏ అనుభూతిని మాతో పంచుకోబోతున్నారండి?
ఖచ్చితంగా ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. సౌమ్య గారు, ఎప్పటిలాగానే అనేక అనేక అనుభూతులు మనం దేవుడే దిగి వస్తే కార్యక్రమంలో నా అనుభూతులతో పాటు మన భక్తుల అనుభూతులు కూడా మనం పంచుకుంటూ నిజంగా కూడా ఆ భగవంతుడు ప్రతి దగ్గర ప్రతి నిత్యం అంతటా ఉన్నాడు అని మరీ మరీ మనం గుర్తు చేసుకుంటున్న ఒక అద్భుతమైన కార్యక్రమం మన దేవుడే దిగి వస్తే. ఎప్పుడో కాదంటే ఇంతకుముందు ఎన్నో అనుభూతులు నేను చెప్పుకుంటూనే వస్తున్నాను, కానీ రీసెంట్గా ఈ నెలలోనే నాకు జరిగిన ఒక అద్భుతమైన అనుభూతి మీ అందరితో కూడా పంచుకుందాం అనుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో. మొన్న వారం కిందట నా పుట్టినరోజు సందర్భంగా అనేక అనేక మీకు ఇంత కూడా తెలుసు, ఇంతకుముందు మన ఎన్నో ఆలయాల గురించి వాటిని తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా పురాతనమైన ఆలయాలు ఎక్కడైతే మన భాగ్యనగరంలో ఉన్నాయో ఒకటి ఒకటి వెలికి తీస్తూ మన దగ్గర ఉన్న కొన్ని వందల వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు అంటే దాదాపు 400 సంవత్సరాలు పైపడిన ఆలయాలని మనం వాటిని బయటికి తీసుకొస్తూ భక్తులకు పరిచయం చేస్తూ వాటి గురించి కృషి చేస్తున్నాం.
అవును
సో అందులో నేను మన భాగ్యనగరం దగ్గర ఫలక్నుమా ప్యాలెస్, మన పేరు వినే ఉంటాం. ఫలక్నుమా ప్యాలెస్ చాలా పెద్ద ప్యాలెస్ హైదరాబాద్లో.
అవును అవును, విన్నా.
సో ఆ ఫలక్నుమా ప్రాంతంలో వెనక భాగాన, బ్యాక్ సైడ్ ఆఫ్ ఫలక్నుమా, ఒక అద్భుతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆలయం ఉందండి. అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే అయ్యో చాలా ఉన్నాయి కదండి, ఇదేంటి అని అంటే, దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ స్వామివారు స్వయంగా అమ్మవారు శ్రీదేవి అమ్మవారు భూదేవి అమ్మవారితో సదా వాళ్ళిద్దరితో కలిసి స్వామివారు స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రం. దీనికి కూడా ఒక చిన్న కథ ఉంది. ఆ కథ చెప్పుకున్నాక నాకు జరిగిన అనుభూతి మీకు చెప్తాను.
అలాగేనండి.
ఏదైతే ఈ యొక్క ఆవిష్కరణలో భాగంగా తెలుసుకుంటూ ఈ యొక్క ప్రయాసలో స్వామి గుడికి వెళ్ళడం జరిగింది. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, వెళ్ళాను, చూశాను. అసలు మన హైదరాబాద్లో ఇంతటి అద్భుతమైన పురాతనమైన ఆలయం ఉందా? ఎన్ని సంవత్సరాలు చెప్పమంటారా? దాదాపు 700 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన ప్రసిద్ధ ఆలయం.
దీన్ని శ్రీ వట్టి వెంకటేశ్వర స్వామి ఆలయం అని అంటారు. వట్టి అంటే ఏమిటండి అని అనొచ్చు. అప్పట్లో వట్టి అనే భక్తురాలు కోసం ఆ భక్తురాలు ప్రార్థించిందంట, స్వామివారి కోసం తపస్సు చేసిందంట. ఇప్పుడంటే మనకి ఈ యొక్క ప్రాంతం అంతా కూడా విశాలమైన నగరంగా మారిపోయింది. కానీ కొన్ని వందల ఏళ్ల కిందట ఇదే భాగ్యనగరం అంతా కూడా చాలా కీకర అరణ్యం, చాలా పెద్ద అరణ్యం, మనుషులు కూడా సంచరించలేని పరిస్థితుల్లో ఒక పెద్ద కారడవులు ఇవన్నీ కూడా. అలాంటి అడవుల్లో మనకి తెలుసు, ఇప్పుడున్న మన మూసీ వేరు, అప్పుడున్న మూసీ నది అది వేరు. ఆ నదీ ప్రాంతం దగ్గర, ఆ దగ్గర పరి ప్రాంతాల్లో చాలా వరకు ఆలయాలు మన హైదరాబాద్లో ఉన్నాయండి. లెక్కలేవు లెక్కలేవు, అన్ని ఆలయాలు ఉన్నాయి. అలాగా ఈ కీకరారణ్యంలో ఆవిడ వెతుకుంటూ, అంటే ఒక నిరాశ, ఒక వైరాగ్య భావంతో, జీవితం మీద విరక్తితో, ఒక గురువు గారి యొక్క మంత్రోపదేశంతో నాకు దిశానిర్దేశం చేయండి, ఇంకా నా జీవితానికి గమ్యం ఏంటి అంటే, అందులో భాగంగా స్వామివారిని నామస్మరణ చెయ్యమ్మా, ఆ నారాయణుణ్ణి నువ్వు, ఆ శ్రీనివాసుని పూజించు తల్లి, నీకంతా మంచిగా జరుగుతుంది అంటే ఆవిడ చేసిన తపస్సుకు గాను స్వామివారు తరించి, ఆవిడని తరింపజేయడానికి ఆ స్వామివారు ఎట్టకేలకు ఆయన కదిలి రావాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగ స్వామివారు ప్రత్యక్షంగా చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా ఒక రాతి, అంటే మనం దేవుడంతా కూడా ఆ కొండలో వెలిశాడండి. 7 కొండలలో వెలిసిన తిరుపతిలో ఉన్న స్వామి ఉన్నారు కదా, ఈ స్వామి కూడా కొండలోనే వెలిశాడు మనకి. ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ కొండలో కుడివైపున అమ్మవార్లు ఇద్దరు వెలిస్తే నేరుగా మనం ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే స్వామివారు దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటారు. ఆ కొండలోనే కొలువైన ఆ శ్రీనివాసుని అద్భుతమైన దర్శనం అండి. మరీ ముఖ్యంగా అది ఆ దర్శనం చేసుకున్నాను, మనసులో ఒక సంకల్పం, నాకు తెలిసిన ఎన్నో గుళ్ళుని మనం పరిచయం చేయాలి భక్తులకని ఒక ఆలోచన. మరీ ముఖ్యంగా ఎన్నో క్షేత్రాల్లో స్వామి వెలిసినప్పటికీ మన హైదరాబాదులో స్వయంగా వెలిసిన స్వయంభూ క్షేత్రం కదా. సో అందుకని నేనేమనుకున్నానంటే ఒక కార్యక్రమం చేద్దాం ఇక్కడ, మరీ ముఖ్యంగా జన్మదినం సందర్భించి ఇక్కడ ఒక కార్యక్రమం చేసుకుందాం, 10 మందిని పిలుద్దాం. కార్తీక మాసంలో ఇంతకంటే ఏముంటుంది, మన స్నేహితులతో, కుటుంబ సభ్యులతో, తెలిసిన వాళ్ళతో ఇదంతా కూడా ఒక కార్యక్రమం చేసుకుందాం అని ఒక సంకల్పంతో రోజంతా ప్రోగ్రాం ప్లాన్ చేశానండి. అంటే ఉదయం 9 నుంచి ప్లాన్ చేసి సాయంత్రం దీపోత్సవం వరకు ఒక అద్భుతమైన ప్రణాళికతో ఒక కార్యక్రమం రూపొందించాను. ఎంత ఉత్సాహంగా చేశాను. కరెక్ట్గా ఏదైతే రోజు ప్లాన్ చేశానో దానికి 2 రోజుల ముందు నేను తీవ్రంగా కూడా హెల్త్ ఇష్యూ వచ్చేసి స్టమక్ అప్సెట్ అయిపోయి నాకు ఆరోగ్యం పాడైపోయింది. ఎంత పాడైందంటే, ఎంత క్షీణించిందంటే ఆ కడుపు నొప్పి వల్ల నేను లేచే పరిస్థితిలో లేను. నేను మాట్లాడుతుంది ఈ నెల. మరి ఆ స్వామి గుళ్ళో అందరికీ తెలియజేయాలి, ఇక్కడ ఒక అద్భుత కార్యక్రమం పెట్టాలి, అలా అన్నీ ఒక ప్రణాళిక, అంటే ఒక 10 గంటల ప్రోగ్రాం ప్లాన్ చేశానండి.
2 రోజుల ముందు ఈ రేపు లేదు ఎల్లుండి కార్యక్రమం అనగానే ఈరోజు కాస్త అసలు ఎక్కడా ఏవి తిన్ను, నేను ఇంటి భోజనమే తింటాను.
హ్మ్.
అలాంటిది ఎలా స్టమక్ ఇన్ఫెక్షన్ అయింది.
హ్మ్.
ఏదో ఒక పచ్చడి తిన్నాను, అంటే ఒక రీజన్ చూడండి అనుకున్నాను. ఇంట్లో వాళ్ళందరూ భయపడ్డారు, ఎందుకంటే I was on intravenal అనమాట, ఇంకా మీకు కనపడుతూ ఉంటాయి.
అవును. అవును.
సో దాని మీదనే ఉన్నాను నేను టోటల్గా ఉండి.
హ్మ్.
ఇంట్లో వాళ్ళందరూ అన్నారు, అదేంటది క్యాన్సిల్ చేసేసుకో, హెల్త్ కంటే ఇంపార్టెంటా, దేవుడు ఏమి ఇది కాదు, అంటే దేవుడు ఏమనుకోడు, ఇలాంటి ఆపత్తు టైంలో మనం ఎలా ప్లాన్ చేస్తాం.
హ్మ్.
సైలెంట్గా ఉన్నా, మాట్లాడే ఓపికే లేదు ముందు. ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజైనా కొంచెం అయినా నొప్పి తగ్గింది. విపరీతమైన వీక్నెస్ అనమాట. ఇట్లా మంచం నుంచి లేస్తే ఎంత అంటే వామిటింగ్స్, అది అంటే అంత బీభత్సంగా అయిపోయింది.
హ్మ్.
ఇంకా బాధ అంతా దాని గురించి కాదు, తండ్రి నీకోసం ఇంత చక్కటి కార్యక్రమం కార్తీక మాసంలో పెట్టుకున్నానే, ఇంతమంది స్నేహితుల్ని, పెద్దవాళ్ళని, కుటుంబ సభ్యుల్ని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ, అంటే వయసులో పెద్దవాళ్ళని, వాళ్ళని వీళ్ళందరినీ పిలిచి ఈ గుడిని పరిచయం చేయాలి, ఇక్కడికి అందరినీ రప్పించాలి, ఈ గుడికి మళ్ళీ పూర్వవైభవం రావాలి, జనానికి తెలియాలి అని ఒక సత్సంకల్పంతోనే కదా ఈ కార్యక్రమం చేసుకుంటోంది.
హ్మ్. హ్మ్.
నా భావనలో, నా ఆలోచనలో ఏమైనా తప్పు ఉందా, నేను ఏమైనా తప్పు అంటే మనకు ఉంటుంది కదా ఒక ఇంట్రాస్పెక్షన్. ఇప్పుడు సడన్గా అలా అయిపోయింది, ఎందుకు ఈ అనర్థం అని అనుకుంటాం కదా, ఎందుకు ఈ అనర్థం, ఏంటైంది, ఏం తప్పు చేసామని వెంటనే మనలో మనకి బోల్డ్ క్వశ్చన్స్ నాకు తెలిసి మనకు కూడా వస్తూ ఉంటాయి ఏమైనా చేసినప్పుడు, ఇలాంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు, అదేంటి ఇలా జరిగింది ఏంటి ఇంత చక్కటి శుభకార్యం మనం పెట్టుకున్నప్పుడు అని.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇటువంటి అన్వేషణ బాధ నన్నైతే మామూలుగా ఇచ్చేలా.
హ్మ్.
కానీ అండి ఒక్కటి మాత్రం చెప్తాను, ఆ గుడి ప్రాంగణంలో అడుగు పెట్టిన క్షణం నుంచి మళ్ళీ అక్కడి నుంచి అడుగు వెనక్కి పెట్టాలనిపించదు. గుడి లోపలికి వెళ్ళిన వాళ్ళు గుడి బయటికి రావాలనిపించదు. ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మనా స్వామిని ఒక్కసారి ఆ కనెక్ట్ మనం <clears throat> అయిపోతారండి, ఎవరైనా అవుతారండి. దేవుడంటే నమ్మకం లేని వాళ్ళు కూడా ఆ గుడికి వెళ్తే ఆ నమ్మకం వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే అంతటి పాజిటివ్ ఎనర్జీ సౌమ్య గారు, అది వెళ్ళాల్సిందే.
హుహు.
సో అలాంటి అనుభూతి అందరికీ కలగాలనే సదుద్దేశంతోనే కదా ప్లాన్ చేసింది.
అవును.
సో ఆఖరికి నేనేదో హెల్పర్స్ ఉన్నారు, ఒక రూమ్లోంచి ఒక రూమ్లోకి వెళ్ళి అది కట్టమ్మా అని చెప్పడానికి కూడా ఆ 4-10 అడుగులు కూడా నేను వేయలేని పరిస్థితి.
హ్మ్.
ఇలా తీస్తే నాకు కళ్ళు తిరగడం అంటే నాకు ఎప్పుడు తెలియదు జీవితంలో, లిటిల్ కళ్ళు తిరిగాయి.
హ్మ్.
వెళ్ళి గమ్మున వెళ్ళి పడుకున్నా. మరుసటి రోజు తెల్లవారుజామున లేవాలి, 6:00కల్లా లేవాలి, ఇంకా 7కంతా బయలుదేరాలి, 7:30కంతా.
హ్మ్.
నర్స్ వచ్చింది, అయ్యి పెడుతుంది, స్నానం చేసి ఓపిక లేదు,
హ్మ్.
బట్టలు కట్టుకునే ఓపిక లేదు. ఆ పరిస్థితి పూజ రోజు.
హ్మ్.
కానీ ఇంట్లో అందరూ నన్ను ఇది మొండిది, మాట వినదు, ఏదైనా అనుకుంటే అది చేసేస్తుంది అని ఆలోచన. సో అలాంటప్పుడు ఆ అడుగులు వేయడం జరిగింది. సంకల్పం. నేను ఎప్పుడు అదే అంటాను, ఇలాంటి ఇబ్బందులు కానీ పరీక్షలు కానీ భగవంతుడు పెడతాడు అనేది మనం విన్నాం, పురాణాల్లో విన్నాం, చూసాము, కథల్లో కూడా చూసాం.
అవును.
ప్రాబబ్లీ ఆ భక్తుడికో భక్తురాలకో ఉన్న సంకల్పము ఎలాంటిది, ఎటువంటిది, ఏ ఆపేక్ష కోసం చేస్తున్నారు, స్వార్థంతో చేస్తున్నారా, వాళ్ళకున్న ఆలోచన ఏంటి, ఎందుకు చేయాలి, ఏం చేస్తున్నారు, వాళ్ళ సంకల్పం ఎంత, వాళ్ళ మనోబలం ఎంత, ఇవన్నీ కూడా ప్రాబబ్లీ మనం ఇంట్రాస్పెక్ట్ చేసుకున్నప్పుడు నాకు అనిపించింది.
అంటే మీకు ఆ గుడిని చూసొచ్చిన తర్వాత ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేసిన తర్వాత అంటే స్వామి పరీక్ష పెట్టాడు అనంటారా?
నేను పరీక్ష అంటే ఆ భగవంతుడు తన పిల్లలకి తన భక్తులకి ఎప్పుడు పరీక్ష పెట్టడండి. కానీ నా కండిషన్ని ఆ కార్యక్రమానికి పిలిచిన ఒక 175 మందికి నా ఒక పరిస్థితి తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు తెలిసింది? అప్పటివరకు ఎవరికి చెప్పలేదు. ఆ రోజు నేను వెళ్ళినప్పుడు అందరికీ తెలిసిపోయింది. నించునే పరిస్థితి లేదు.
హ్మ్.
పరీక్ష నాకు పెట్టాడని నేను అనుకోవట్లేదు, కానీ భగవంతుడు నమ్ముకుంటే ఆ భక్తుల కోసం ఆ వాళ్ళు ఆ సంకల్ప బలంతో ఏదైనా అవుతుంది అనేది మాత్రం అక్కడ వచ్చిన వాళ్ళందరూ అది చెప్పుకుని వెళ్ళారు.
హ్మ్.
సో నేను పరీక్ష నాకు ఉందా, నాకు నేను అనుభవించానా, నేను బాధపడ్డానా అంటే నేను దాన్ని ఎంత పాజిటివ్గా ఆప్టిమిస్టిక్గా ఆ భగవంతుల్లో శక్తి అనేది ఆ కార్యక్రమం ద్వారా తెలిసిందంటాను నేనైతే.
అవును. హ్మ్.
లేకపోతే దానికి మరుసటి 2 రోజులు కూడా నేను ఒక్క ఇడ్లీ మీద ఉన్నాను.
హ్మ్.
ఒక్కటే ఇడ్లీ, సత్యప్రమాణంగా.
హ్మ్.
వామిటింగ్స్, కంటిన్యూస్ యాంటీబయాటిక్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్ కార్డ్ తీసుకోవాల్సిందే. ఒక్కటే ఇడ్లీ అండి. శక్తి నడవడానికైనా ఉండాలా, మాట్లాడడానికైనా ఉండాలా? మనం మనుషులమండి, మనం ఏం చేయలేం. ఆ పరమాత్ముడి యొక్క ఎనర్జీనే మన బాడీలో ప్రవహిస్తుంది. మన సొంతంగా మనం ఏమీ కాదు.
హ్మ్.
ఒక బుడగలోంచి గాలిపోతే ఆ బుడగకి ఏమీ లేదు అస్తిత్వం. ఈ ప్రాణవాయువు ఇచ్చింది ఆ పరమాత్ముడు. అది మనకి ఆ రియలైజేషన్ రావాలి, ఖచ్చితంగా రావాలి. ఆ క్షేత్ర మహిమ ఎలాంటిది, ఆ పరమాత్ముడు అక్కడున్న ఆ వెలిసిన ఆ స్వామి ఎంత అద్భుతమైన స్వామి, ఆ వెంకటేశ్వరుడు అంటే, ఆ శ్రీనివాసుడు అంటే. ఒక్క ఇడ్లీ మీద 2 రోజులు ఉండి ఆ మరుసటి రోజు ఏమీ ఏమీ లేదు, ఒక ORS packet. తర్వాత 4 గంటలకి ఇంతే ఇంతే అంటే ఈ పిడికెడంత అన్నం కూడా కాదండి. ఆ అన్నం పెడితే అందులో పెరిగేసుకుంటే ఆ పిడికెళ్ళలో ఇంత ఒక స్పూన్ తిని వదిలేసాను.
హ్మ్.
అసలు ఆ రోజంతా ఏమీ లేదు, మంచినీళ్ళు తప్ప ఏమీ లేదు.
హ్మ్.
పొద్దున వెళ్ళి స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడి కళ్యాణం చేయించామండి.
అద్భుతమైన కళ్యాణం జరిగింది. మా వారు చాలా భయపడిపోతూ ఉన్నారు, ఎవరు కూర్చుంటుందా, ఆయన నన్నే చూస్తూ ఉన్నారు, ఏమైపోతుంది, ఎవరు నాతో ఇంకెవరు మాట్లాడలేరుగా, వద్దని చెప్పలేరుగా నాకు. చక్కగా దేదీప్యమానంగా స్వామివారు వెలిగిపోతూ, ఇద్దరమ్మలు అటు అయ్యవారు, శ్రీనివాస కళ్యాణం రంగరంగ వైభవంగా, దేదీప్యమానంగా, అద్భుతంగా, అద్వితీయంగా, ఎంత శోభాయమానంగా జరిగిందంటే, ఎంత అద్భుతంగా జరిగిందంటే మాటలో చెప్పలేము. దాని తర్వాత మనం వినేవాళ్ళం అప్పట్లో ఆలయాలలో నృత్యాలు, అటు కూచిపూడి భరతనాట్యం, ఎంతోమంది కళాకారులు వాళ్ళు వచ్చి అద్భుతమైన ప్రదర్శనలు, గోవింద గోవింద హరి గోవింద గోవింద అని ఆ పాటలు, అసలు ఆ నృత్యాలు, ఆ అంకిత భావంతో చేస్తున్న ఆ ఒక్క నృత్యము, దేవతలు ఎలా వచ్చి ఆ పరమాత్ముడి ముందు ఆ దేవతలు ఎలా అయితే వారు నృత్యం చేస్తారో నిజంగా కళ్ళకు కట్టినట్టుగా అలాంటి నృత్యాలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చారు, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి యశోద కృష్ణ అని, తర్వాత ముద్దులారే యశోద అని, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, తర్వాత ఎన్ని అద్భుతమైన ఆ ఒక్క సంగీతం, ఆ శాస్త్రీయ సంగీతం, ఆ నృత్యాలు, నిజంగా అక్కడున్న స్వామి అమ్మవార్లకు వాళ్ళు ఇస్తున్న ఆ నివేదన వాళ్ళ నృత్య రూపంలో అసలు అది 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 ఏదో మన భూలోకంలో ఉన్నామా అని చూసేవాళ్ళం సినిమాలు, పౌరాణికాలు, ఇది మన భూలోకంలో ఉన్న, నేను ఎగ్జాజరేట్ చేయట్లేదు, అనుభూతి. అసలు ఇంకేం కావాలి అనిపించింది జీవితానికి. హాయిగా హాయిగా పెద్ద పెద్ద చెట్లు అండి, విశాలమైన చెట్లు, ఒక 3-3.5 ఎకరాలలో ఉంటుంది అది, అద్భుతమైన చెట్లు. ఆ ప్రాంగణం వచ్చిన వాళ్ళకి కదలాలనిపించలేదు. చక్కటి ఇవన్నీ అన్నీ పెట్టాం, చక్క శాస్త్రీయ భోజనం, శాస్త్రీయ పద్ధతిగా భోజనం పెట్టాం, అరిటాకులతో అందరినీ కూర్చోబెట్టాం, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అన్ని వయసుల వాళ్ళు వచ్చారు. చక్కగా బంతి భోజనాలు పెట్టాం. కళ్యాణం, స్వామివారి అమ్మవారి కళ్యాణం చేసిన తర్వాత కూర్చోపెట్టి చక్కగా భోజనాలు పెట్టాం. దాని తర్వాత మంచి సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. దాని తర్వాత సాయంత్రం చక్కగా స్వామివారికి అక్కడ శివాలయం ఉంది, వైష్ణవాలయం ఉంది, శివకేశవులు ఇద్దరూ ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ వట్టిపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఫలక్నుమా బ్యాక్ సైడ్ దగ్గర, ఫలక్నుమా బస్ స్టాండ్ రోడ్ అండి. ఫలక్నుమా బస్ స్టాండ్ రోడ్ అంటే వెళ్ళిపోతాము, ఆ బస్ స్టాండ్ రోడ్ నుంచి నేరుగా వెళ్ళి రైట్ సైడ్ వెళ్తే పెద్ద గుడి లోపల ప్రాంగణం కనపడుతూ ఉంటుంది, వట్టిపల్లి అని కనపడుతూ ఉంటుంది స్వామివారి. ఎంత హాయిగా ఉంటుంది అంటే హాయిగా. లాస్ట్ దీపోత్సవం పెట్టామండి. అసలు ఆల్మోస్ట్ కొన్ని ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు దాటచ్చు, అంటే చాలా సుదీర్ఘమైన టైం తర్వాత అంత వైభవంగా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఓల్డ్ సిటీలో ఆ గుళ్ళో అంత వైభవంగా కార్యక్రమం జరిగిందని అక్కడున్న ఏకైక హిందూ కుటుంబం వచ్చి చెప్పిందండి. ఆ ఏరియాలో ఎక్కడ హిందూ కుటుంబాలు లేవు, ఆ ఉన్న ఒక్క హిందూ కుటుంబం వాళ్ళు వచ్చి పొద్దున ఆ కార్యక్రమానికి వస్తే రాత్రి వరకు అలా కూర్చున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కంటతడి పెడుతూనే ఉన్నారండి. ఆనంద బాష్పాలు అంటాను నేనైతే.
ఎంతమంది పెద్దవాళ్ళు వచ్చారండి, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, వయోవృద్ధులు వచ్చారు, చిన్న చిన్న పిల్లలు వచ్చారు.
హ్మ్.
హాయిగా ఉండింది. ఇంత హాయిని ఇంతమందికి ఆ రోజు చేసే భాగ్యం ఆ పరమాత్ముడు నాకు కల్పించాడు. నేనేమంటానంటే మన శక్తి, మన శరీరంలో ఉన్న ఈ ప్రాణవాయువుకి ప్రాణము దానికి ఇచ్చే ప్రతిదీ కూడా ఆ పరమాత్ముడే.
హ్మ్.
దాన్ని ఎంత అర్థవంతంగా దాన్ని మనం వాడుకోవాలి, దాన్ని ఎంత అద్భుతంగా దాన్ని మనం 10 మందికి పంచాలి అని. ఆ రోజు నాకు జరిగిన అనుభూతి నాతోనే కాదు అంతమందితోనూ పంచుకునే అవకాశం, సౌభాగ్యం, అదృష్టం ఆ పరమాత్ముడిచ్చాడండి.
హ్మ్.
ఇంకొక విశేషం ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
దాదాపు 1960లో మనకి ఎండోమెంట్ శాఖ వాళ్ళు కూడా ఒక మ్యాగజైన్ రిలీజ్ చేశారు. అందులో కూడా ఈ స్వామివారి వైభవం గురించి అప్పట్లో ప్రస్తావన జరిగింది.
హుహు.
కొన్ని ఏళ్ల కిందటే 60లో అది మనకి పత్రిక, అది ఆధ్యాత్మిక పత్రిక, దాంట్లో ఈ స్వామివారి మహిమ గురించి, స్వామివారి యొక్క ఇవన్నీ మహిమల గురించి కూడా ప్రస్తావన జరిగింది.
హ్మ్.
నిజాం కాలంలోనే అక్కడ ఒక తమలపాకు వ్యాపారి ఉండేవాడట. ఆ తమలపాకు వ్యాపారి ప్రతిరోజు కూడా అక్కడ మీ స్వామివారికి ఏదో కొద్ది ఆ డబ్బులు వచ్చిన దాంట్లో స్వామివారి గుడికి దానికి అతను డబ్బులు వెచ్చించేవాడట.
హ్మ్.
ఒకానొక రోజు ఆ తమలపాకు వ్యాపారికి ఉన్నట్టుండి చాలా వింత విచిత్రమైన ఒక జబ్బు చేసిందిట. జబ్బు చేస్తే అప్పుడున్న వైద్యులు అతన్ని చెప్పడం ఏంటంటే, ఇతను బతకడు, బతికే పరిస్థితే లేదు, చనిపోతాడని చెప్పారట.
హ్మ్.
తీవ్రమైన దిగ్భ్రాంతిలో ఆ ఒక్క వ్యాపారి కంటతడి పెడుతూ, స్వామి నువ్వే నా దిక్కు అని పడుకుంటే, ఆ రోజు అతని కలలో స్వామివారి వట్టిపల్లి వెంకటేశ్వర స్వామి కల్లోకి వచ్చి కనపడి, నాయనా ఏదైతే గుడి ప్రాంగణం ఇక్కడ ఏదైతే ఉన్నదో అక్కడికి వెళ్ళు, అక్కడ ఒక చింత చెట్టు ఉంది, ఆ చింత చెట్టు ఒక ఆకులు తినడం వల్ల నీ జబ్బు నయమవుతుంది, నువ్వు పూర్ణ ఆయుష్కుడు అవుతాడని చెప్తాట కల్లోకి వెళ్ళి.
హ్మ్.
ఆ వ్యాపారి వెళ్ళి ఆ చెట్టు దగ్గరున్న చింత చెట్టు మీకు కనపడుతుంది అక్కడ, అద్భుతమైన పెద్ద చెట్టు వృక్షం.
హ్మ్.
ఆ వృక్షం ఒక చింతాకులు తినడం వల్ల ఎవరైతే వైద్యులు చెప్పారో మీరు చనిపోతారని, ఆ ఆకులు క్రమంగా ఒక వారం పాటు తను తిన్నట్ట.
హ్మ్.
ఏ జబ్బు లేదు, పూర్ణ ఆయుష్కుడయ్యి దాని తర్వాత చాలా చక్కగా వృద్ధిలోకి వచ్చి ఆ స్వామివారికి అప్పట్లో చాలా కైంకర్యాలు చేస్తూ స్వామివారి గుడికి కూడా చాలా వారు చేశారట. ఇది రియల్ స్టోరీ.
హుహు.
ఇది మనకి ఎండోమెంట్ పత్రిక మ్యాగజైన్లో కూడా ప్రచురింపబడింది.
హుహు.
అంత మహిమాన్విత గల ఆలయం మన హైదరాబాద్లో ఉంది. ఇది ఎందుకు పంచుకుంటానంటే, ఆ కథలు వినడం ఒకటి, ఆ కథలు చదవడం ఒకటి, తెలుసుకున్నది ఒకటి, కానీ నేరుగా నాకు ఈ నెలలో జరిగిన అనుభూతి నేను ఈరోజు మన భక్తులతో పంచుకుంటున్నాను. పెద్ద కార్యక్రమం చేసుకోవడం ఏమిటి, అడ్డం పడ్డం ఏమిటి, అయినా కూడా సంకల్పంతో వెళ్ళడం ఏంటి, 10 గంటలు ఒక మనిషి పొద్దున్నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు దీపోత్సవంతో ఆ కార్యక్రమం అలా రోజు చక్కగా ముగిసింది. ఆ వెలుగులు, ఆ గుడి అసలు ఎంత బాగున్నదండి అసలు. సో ఆ 10 గంటలు 11 గంటలు నించున్న శక్తి ఆ పరమాత్ముడు ఇచ్చాడు అంటే ఇది ఏంటంటారు? దానికి ముందు రోజు కళ్ళు తిరిగాయండి. ఒక రూమ్లోంచి ఇంకొక రూమ్లోకి వెళ్ళలేని పరిస్థితి నాది. పోనీ మొదటి నెక్స్ట్ డే ఏమైనా తినేసానంటే ఏమీ లేదు. ఇది కాదా నిదర్శనం అంటాను, ఇది కాదా అనుభూతి అంటాను, ఇది కాదా ఎక్స్పీరియన్స్ అంటాను.
అవును అవును.
అంత హాయి అయిన అనుభూతి అండి. వచ్చిన ప్రతి ఒక్కరు చెప్పారు, మేమంతా హైదరాబాద్లో ఉంటామని, ఈ ప్రదేశం గురించి మాకు తెలియదు, ఈ క్షేత్రం గురించి మాకు తెలియదు, వెళ్ళాలనిపించట్లేదండి అన్నారు అందరూ. మాకు ఈ క్షేత్రం నుంచి వెళ్ళాలనిపించట్లేదు అని. ఎక్కడెక్కడో భక్తులు ఎన్నెన్నో భారతదేశం అంతా కూడా యాత్ర చేస్తూ ఉంటారు. మన చుట్టుపక్కల ఎటువంటి అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి, ఎన్ని పురాతనమైన ఆలయాలు ఉన్నాయి, ఎన్ని వందల వేల సంవత్సరాలు కలిగిన ఈ దివ్యక్షేత్రాలు ఉన్నాయి అని మన భక్తులు తెలుసుకోవాలనేదే తపన. కాబట్టి హిందూ బంధువులు అందరూ కూడా మన hindu dharmam చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఒక విన్నపం, ఇంతటి అద్భుతమైన ఆలయాలు మన హైదరాబాద్లో, మన భాగ్యనగరంలో ఉన్నాయి. కనీసం ధూపదీప నైవేద్యాలు నోచుకోలేని ఆలయాలు ఉన్నాయి. కనీసం వాటిని పట్టించుకునే దిక్కు కూడా చూసుకోలేని పరిస్థితి. ఏదో ఆ మేనేజ్మెంట్ వాళ్ళు చాలా గొప్పవాళ్ళ గుళ్ళో కొన్ని అనాదిగా తరతరాలుగా అక్కడున్న ఆ డాక్టర్ గారు వంశీకులు కానివ్వండి, అక్కడున్న ఆ చైర్మన్ గారు కానివ్వండి, వాళ్ళు పాపం వాళ్ళకు వస్తున్న డబ్బులతోనే ఏదో గుడిని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇలాంటి ఆలయాలకు భక్తులు ఎక్కడికక్కడికి వెళ్తున్నాం కదా, మన దగ్గర ఉన్న ఈ ఆలయానికి కనీసం శనివారమైనా వెళ్ళండి, శని ఆదివారాలైనా మన పిల్లలతో, కుటుంబాలతో, పెద్దలు పిన్నలు అందరూ కలిసి ఇలాంటి ఆలయానికి వెళ్ళి మనకి చేతనైంది ఏదో ఒకటి ఆ గుడికి సేవ చేద్దాం, ఆ గుడికి మనకు తోచిన సేవ చేద్దాం, ఏదో చేద్దాం, తుడుద్దాం, ఏదైనా చేసుకుందాం, ఆ గుడికి ఏదో ఇద్దాం, పండిద్దాం, పుష్పం ఇద్దాం, అన్నదానం చేద్దాం, 10 మంది వస్తారు, దీని గురించి 10 మందికి చెప్దాం, 10 మందిని తీసుకొద్దాం. మనం వెళ్ళడమే కాదు, మన కుటుంబాల్లో ఉన్న పిల్లలతో సహా వెళ్దాం, పారాయణం చేద్దాం, విష్ణు పారాయణం చేద్దాం, విష్ణు సహస్రనామం చేద్దాం, ఏవన్నా చేయొచ్చు. శివుడున్నాడు, కేశవుడు ఉన్నాడు, అలాంటి దివ్యమైన ఆలయం. శివుడితో చక్కగా ఎంత హాయిగా ఉంటుంది చెప్పమంటారా? ఎంత పెద్ద ప్లేస్ అండి అది. వెళ్ళిన వాళ్ళు ఎవ్వరు కూడా వెనక్కి రావాలనిపించదు, అంతటి మానసిక ప్రశాంతత. అలాంటిది మన పిల్లలకు తీసుకెళ్ళి రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీతలో కొన్ని శ్లోకాలు గుళ్ళో కూర్చోపెట్టి చెప్దాం, అక్కడ తీసుకెళ్దాం. వీకెండ్స్లో స్కూల్స్లో పిల్లల్ని మనం 10 మందినో 11 మందినో మన ఎంతోమంది మన పిల్లల్ని తీసుకెళ్దాం, అక్కడ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడదామండి. నాకు కలిగిన అనుభూతి కాదంటారా? ఎంత అద్భుతమైన ఈరోజు శరీరంలో ఆ ఎనర్జీ, ఆ తపన ఎలా చేయించారు, ఎవరు చేయించారు?
స్వామి మహిమే కదా.
100% స్వామి మహిమ. పోనీ నేను ఎప్పుడో చెప్తున్నాను, ఈ నెలలో నాకు జరిగిన చెప్తున్నాను నేను. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆనంద బాష్పాలు వదలలేని వాళ్ళు ఒక్కరు లేరు చెప్పమంటారా?
అసలు ఎంత బాగుందంటే అంత బాగున్నదండి. అంతటి అనుభూతి, అంతటి పాజిటివ్ ఎనర్జీ. ఆ ఎనర్జీ మనం తీసుకోవాలా వద్దా?
తీసుకోవాలి తప్పకుండా.
నేను ఈరోజు మన ప్రేక్షకులకు అదే చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, చేతులెత్తి మొక్కుతున్నాను. వెళ్ళండి, ఇలాంటి ఆలయాలకు వెళ్ళండి, పునరుద్ధరిద్దాం, వాటికి చేద్దాం, మన సాయశక్తిలా చేద్దాం, వాటిని డెవలప్ చేద్దాం, వాటి గురించి 10 మందికి చెప్దాం, ఒక్కొక్కరం 10 మందికి చెప్దాం, తీసుకెళ్దాం. మరీ ముఖ్యంగా మన పిల్లల్ని, మన యువతను తీసుకెళ్దాం. ఈరోజు ఒక positive energy, positive mind set, ఆ దృఢ సంకల్పం, ఇవన్నీ వాళ్ళకు వస్తాయి.
అవును.
జీవితాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటాయి, సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటుంది, దేశం బాగుంటుంది, ప్రపంచం అంతా చల్లగా ఉంటుంది. దయచేసి ఇటువంటి ఇంతటి ఆలయాలన్నీ నిర్లక్ష్యం చేయొద్దు. ఇవన్నీ కూడా మనకి సాక్షాత్తు ఆ పరమాత్ముడు ఇస్తున్న నైవేద్యం అండి. కళ్ళకద్దుకొని స్వీకరించాలి. మన జీవితాలు తరిస్తాయి, మనం తరిస్తాం, మనుషులను తరిస్తాం, మంచి మార్గంలోకి వెళ్తాం, మన జీవితాలు బాగుపడతాయి. మనం ఒక్కటి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఇంత చక్కటిగా ఈ యొక్క ఛానల్ మనం hindu dharmamలో మన dharmam ఎంత గొప్పది, ఎంత హాయి అంటే ఈ dharmam వల్ల ఎంతమందికి పనికొస్తుందని ఇంత చక్కటి కార్యక్రమం ద్వారా మనం చెప్పగలుగుతున్నాం.
అవును.
ఇది ముఖ్య ఉద్దేశం కూడా అంతే. మనకి తోచినది, మనకి తెలిసిన మంచిని 10 మందితో పంచుకునే ప్రయత్నం చేద్దాం. సో దయచేసి ప్రేక్షకులారా తప్పకుండా వెళ్ళండి. మన hindu dharmam ప్రేక్షకులందరూ కూడా, భక్తులందరూ వెళ్ళండి, తరించండి. ఆ స్వామివారిని, అమ్మవారిని సేవ చేసి తరించండి. మీ కుటుంబాలతో వెళ్ళండి. ఆ హాయి అయిన అనుభూతిని, మిరకిల్స్ని మీరు చూడండి మీ జీవితంలో. అక్కడ జరిగే ఈ అనుభూతులు తెలుసుకొని మాకు కూడా మీరు మీతో మీ యొక్క అనుభూతిని మా కార్యక్రమాల్లో మీరు పంచుకుంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.
యమున గారు, మీరు చెప్పినట్టుగానే అతి పురాతనమైన శక్తివంతమైన దేవాలయాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా అవి చాలా మందికి తెలియదు. మరి అటువంటి వట్టిపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ స్థల పురాణం గురించి, చరిత్రను గురించి, మహిమను గురించి తెలియజేస్తూనే అక్కడ మీకు జరిగినటువంటి అనుభూతిని మాతో పంచుకున్నారు. ధన్యవాదములు.
నమస్తే.
ఇదండి వాటి దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.